ప్రజానీకానికి మా యొక్క నమస్సుమాంజలు తెలుపుతూ, ఒక కాకి చచ్చిపోతే 100 కాకులు మూగుతూ ఉంటాయి. మరి ఈ వినుకొండ ప్రాంతంలో ఒక జూనియర్ డాక్టర్ గారు చాలా అరాచకానికి అనాగరికంగా చంపబడితే ఒక్కడు కూడా బయటికి రాలేదు. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అని శ్రీశ్రీ గారు ఏనాడో చెప్పారు. మరి ఈనాడు కూడా ప్రతి ఒక్క గల్లీకి, ప్రతి ఒక్క సందులో, ప్రతి ఒక్క చోట కనీసం 6 ఏండ్ల పసిబిడ్డ దగ్గర నుంచి 60 ఏళ్ల ముసలిదాని వరకు కూడా వదలనటువంటి మానవ మృగాలు సంచరిస్తున్నటువంటి ప్రజాస్వామ్య భారతంలో మనం బ్రతుకుతున్నామా? 78 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ ఫలితం ఇదా? అర్ధరాత్రి స్వతంత్రం అంధకార బంధురము కాదా? ఎవరన్నారు స్వాతంత్రం వచ్చిందని? ఎవరన్నారు స్వాతంత్రం వచ్చిందని? ఎక్కడ స్వాతంత్ర ప్రతిఫలాలు మనకి ఇంకా రాలేదు. మనకి స్వాతంత్ర ప్రతిఫలాలు రాలేదు. ఎంపీల చుట్టూ, ముఖ్యమంత్రుల చుట్టూ, కొంతమంది బడా బాబుల చుట్టూ, పారిశ్రామికవేత్తల చుట్టూ తిరుగుతున్నటువంటి కొంతమంది దొంగ లంజా కొడుకులు అసలే మెసలే ఈ యొక్క లోకములో ఈ మానవ మృగాలని ఉరి తీయాలి. అనేక చట్టాలని చేస్తున్నారు. దశ దిశ అన్నారు. ఏ దశ లేదు, దిశ లేదు. ఎందుకు చేస్తున్నారు? మనకి ఇతర దేశాల్లో ఏ విధంగా అయితే కఠినమైనటువంటి చట్టాలు అమలుపరుస్తున్నారో, ఒక స్త్రీకి ఏ విధంగా జరిగితే కన్నుకి కన్ను, పన్నుకి పన్ను, చేతికి చెయ్యి, కాలుకి కాలు, ఏ అంగానికి ఆ అంగం తొలగిస్తేనే, చట్టాలు కఠినతరం చేస్తేనే ఇటువంటి దుర్మార్గులు, మానవ మృగాలు నశిస్తాయి. అటువంటి చట్టాలు రావాలని మన భారతదేశ ప్రధాని గారికి, ముఖ్యమంత్రులకి, ముఖ్యంగా మమతా బెనర్జీ గారు, అమ్మా దయచేసి మీరు చెప్తున్నా, మీరు ర్యాలీలో పాల్గొనటం కాదమ్మా, మీ వెనక ఎవరెవరు ఉన్నారో, ఈ యొక్క హత్య వెనక ఎవరెవరు ఉన్నారో, ఈ అనాగరిక చర్య వెనక ఎవరెవరు ఉన్నారో వాళ్ళని ముందుకు బయటికి తీయండి. మీకు నమస్కరించి చెప్తున్నాం, మా మహిళా లోకం తరపున, మా యొక్క స్త్రీ లోకం తరపున కోడై కూస్తున్నాం. రేపు మాపో వారంతా కూడా ఈ భారత నారీ శక్తి మనులు, వారంతా ఈ దేశానికి కాబోయేటటువంటి ఉజ్వల భావి తారలు. అటువంటి వారందరినీ కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఇటువంటి నరహంతకుల్ని ఉరి తీయాలి, నరహంతకుల్ని ఉరి తీయాలి. We want justice.
ఓకేనా? ప్రియమైన భారతదేశ పౌరులారా, మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని మొన్నే మనం ఆగస్టు 15న దేశమంతా వేడుకలు జరుపుకున్నాం. మహాత్మా గాంధీ గారు ఆడపిల్లలు అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చింది అని చెప్పారు. ఇప్పుడు మనకి జరుగుతున్న ఆడల పిల్లల మీద అత్యాచారాలు చూస్తుంటే గాంధీ గారు చెప్పిన స్వతంత్రం మనకు వచ్చిందా రాలేదా అనే ఒక చిన్న అనుమానం అయితే మాకుంది. ఎక్కడ చూసినా కానీ ఆడపిల్లల మీద లైంగిక వేధింపులు, వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కరు ఆడపిల్లల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఏదైతే కోలకత్తాలో ఆగస్టు 9వ తారీఖున జరిగిన దారుణం, అప్పటి వరకు తోటి ఫ్రెండ్స్ తోటి, డాక్టర్స్ తోటి, స్టాఫ్ తోటి ఆనందంగా టీవీ చూసి, ఒలింపిక్స్ గేమ్స్ చూసి, ఆ తర్వాత నైట్ భోజనం చేసి తన ఏదైతే విశ్రాంతి గది ఉందో ఆ గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్న ఆ జూనియర్ డాక్టర్ పైన తెల్లారేలకి ఏమైంది, ఏం జరిగింది? ఆ డాక్టర్ గారు, ఆ జూనియర్ డాక్టర్ గారు రక్తం మడుగులో పడి ఉంటే ఎవరైతే ప్రిన్సిపాల్ వార్డెన్ ఉన్నారో ఆమె ఏం చెప్పింది? ఆత్మహత్య చేసుకుంది అని చెప్పింది. కాదు, హత్య జరిగింది, ఎవరో రేప్ చేశారని చెప్పింది. ఆ రేపు కూడా చెప్పుకోవటానికి కూడా చెప్పలేనంత దారుణంగా ఉంది. ఏదైతే ఆ జూనియర్ డాక్టర్ ఉన్నారో ఆ డాక్టర్ ఎముకలు మొత్తం మెడ ఎముకల్ని విరిచేసి కళ్ళను ఆమె పెట్టుకున్న స్పెడ్స్ని కొడితే ఆ స్పెడ్స్లో అద్దాలు పగిలి ఆమె కళ్ళల్లో గుచ్చకపోయి రక్తం కారుతుంటే ఆమె చేతి గోర్లను పీకేసి అంత దారుణంగా రేప్ చేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? అసలు అంత పెద్ద సెక్యూరిటీ ఉన్న ఆ హాస్పిటల్లోకి అసలు అతను ఎలా వెళ్ళగలిగాడు? ఎవరు ప్రోత్సాహంతో వెళ్ళగలిగాడు? అంత తాపీగా రేప్ చేసి మర్డర్ చేసి ప్రశాంతంగా ఇంటికెళ్ళి నిద్రపోయాడు అంటే ఆ మృగానికి నిద్ర ఎలా పట్టింది? పోలీసులు వెళ్ళి లేపితే లేచి నేను రేప్ చేశాను, చంపేశాను, మీరు ఉరితీస్తారా తీసుకోండి అంటున్నాడంటే అతని వెనుక ఉన్న శక్తులు ఎంత బలమైనవి? అసలు ఈ అత్యాచారం, ఈ మర్డర్లో ఎంతమంది దోషులు ఉన్నారు? మాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎవరైతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఉన్నారో ఆమె కూడా ర్యాలీలో పాల్గొని నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఒక జస్టిస్ ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి ర్యాలీలో పాల్గొంటే ఇంకా అనుమానాలు ఎక్కువైపోతుంది. ఎక్కడ ఆడపిల్లలు? బేటీ పడావో బేటీ బచావో అనే నినాదానికి అసలు అర్థం ఉందా అని మేము అడుగుతున్నాం. ఆడపిల్లల్ని చదివిద్దాం, ఆడపిల్లల్ని బతికిద్దాం అనే ప్రభుత్వం తీసుకునే నినాదంలో ఆడపిల్ల అయితే చదువుతుంది కానీ ఆడపిల్లని బతికించుకోవటం మన వల్ల కావట్లేదు అని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ సెక్యూరిటీ ఉంది? స్కూల్కి పంపిస్తే స్కూల్లో ఏదైతే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది దుర్మార్గమైన ఉపాధ్యాయులు పిల్లలపైన కూడా లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. మన జిల్లా కారంపూడి నియోజకవర్గంలో కారంపూడిలో మొన్నే మోడల్ స్కూల్లో తల్లిదండ్రులు వెళ్ళి ఆ ఎవరైతే ఆడపిల్ల మీద దాడి చేశారో వాళ్ళపైన దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పడం. అసలు ఆడపిల్లలకి రక్షణ ఏది? మేము ఒకటే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము పిల్లల తరపున కోరుతున్నాం, ఎవరైతే ఆడపిల్లల పైన దాడి చేస్తారో, ఆడపిల్లలను లైంగిక వేధిస్తారో, కొన్ని దేశాల్లో కఠినమైన చట్టాలు ఉన్నాయి. ఏదైతే దొంగతనం చేస్తే చేయి తీసేసినట్టు, ఇంకోటి చేస్తే ఇంకోటి చేసినట్టు ఆ విధమైన చట్టాలను కూడా మన భారతదేశంలో తేవాలి. భారతదేశంలో చట్టాలు చేస్తున్నారు కానీ చట్టాలు అమల్లోకి రావట్లేదు. చట్టాలు కొంతమంది చుట్టాలుగా మారుతున్నాయి. వీటన్నిటి నుంచి ఆడపిల్లల్ని కాపాడుకోవాలని, ఆడపిల్లలకి ప్రత్యేకమైన చట్టాన్ని సుప్రీంకోర్టు చేసి ఆడపిల్లలు రక్షించుకోవడానికి అందరూ కూడా భారతదేశంలో అందరూ కూడా చేయి చేయి కలిపి ఈరోజు ముందుకు వచ్చినందుకు అందరికీ సంతోషం. అయితే చిన్న
ఆడపిల్ల పుట్టినందుకు చందమామ లెక్క కాదు, సూర్యుల లెక్క ఉండాలి. ఎందుకంటే పట్టుకోవడానికి ముట్టుకోవడానికి కూడా భయపడాలని నేను కోరుకుంటున్నాను. ఆడపిల్ల పులి లెక్క పిల్లి లెక్క కాదు, సూర్యుల లెక్క ఉండాలి. ఎందుకంటే సూర్యుని చూసినప్పుడు ఎలాగైతే మనం కళ్ళు మూసుకుంటామో, తాగటానికి కూడా ఎలా అయితే భయపడతామో, ఆడపిల్ల కూడా సూర్యుల లెక్క ఉండాలని, అలా పెంచాలని, అలా తిరుగుబాటు చేయాలని నేను ఆశిస్తున్నాను.
చెప్పచ్చా? ఒకప్పుడు నిర్భయ, తర్వాత దిశ, ఇప్పుడు ఈమె. ఇలా పెంచుకుంటూ పోతే వస్తూనే ఉంటారు. ఇవన్నీ పరువు, చాలా మంది పరువు కోసం ఇలా బయట పెట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇలా బయటకు వచ్చిన వాళ్ళే ఇలా ఉన్నారంటే ఇంకా బయటికి రాని వాళ్ళు ఇంకా ఎంత మంది ఉంటారు? ఇలాంటి ఒక అబ్బాయి ఒక అమ్మాయి మీద చేసేటప్పుడు వాడి అమ్మ, అక్క, చెల్లి లాంటి వాళ్ళు ఉంటారు కదా వాడి ఇంట్లో, వాడికి వాళ్ళు ఎవరు గుర్తురారా? వాడి చెల్లికి ఇలా చేస్తే వాడు ఊరుకుంటాడా? నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఆ మమతా బెనర్జీ గారు ర్యాలీ చేస్తే కాదండి, కొంచెం ఆమెకి కొంచెం అయినా చేయాలి న్యాయం.
ఎంతమంది ఉన్నా సరే వాళ్ళని ఉరి తీయాల్సిందే. వాడి చెల్లి అక్క లాంటి వాళ్ళే కదా పక్కనున్న ఆడవాళ్ళు. వాళ్ళ మీద చేస్తే రాని నొప్పి వాళ్ళ చెల్లెల మీద వేస్తే రాదా? ఇవన్నీ నేను కఠినంగా ఖండిస్తున్నాను.
ఈ సమాజంలో డాక్టర్స్, మనం ఏదైనా రోగం వస్తే డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. అలాంటి డాక్టర్స్ నే చంపేస్తున్నారంటే ఇంకా సమాన ప్రజలు ఏమైపోతారు? సో ఇలాంటి అత్యాచారాలు ఆపడానికి కొన్ని సెక్షన్లు తేవాల్సిందిగా కోరుతున్నాం.